సో రేపే A P cabinet meeting. So A P cabinet meeting రేపే అయితే నిర్వహించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ap cabinet meeting అయితే నిర్వహిస్తోంది. చంద్రబాబు గారు బుధవారం నాడు cabinet meeting ఉంటుందని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి అన్నీ కూడా సిద్ధమైతే అయిపోయినాయి. ap cabinet సమావేశం బుధవారం జరగబోతోంది. అయితే ఈ భేటీలో ప్రత్యక్షంగా కాదనమాట, వర్చువల్గా అయితే జరగబోతుంది. ఈ క్యాబినెట్ భేటీ విధానాన్ని రేపటి నుంచి మళ్ళీ నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఈ విధానంలో అజెండా మొదలుకొని క్యాబినెట్ నోట్స్ వరకు కూడా అన్ని ఆన్లైన్ విధానం అయితే జరగబోతూ ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ క్యాబినెట్ విధానాన్ని నిర్వహించారు. ఇప్పుడు కూడా అదే విధానంలో మంత్రులు భేటీ కావాలని నిర్ణయించారు. పేపర్లెస్ క్యాబినెట్కు సంబంధించిన ఇప్పటికీ సంబంధించి ఇప్పటికే మంత్రులు వ్యక్తిగత కార్యదర్శులకు ప్రభుత్వం శిక్షణ సైతం కూడా ఇచ్చిందనమాట. ఈ క్యాబినెట్ వల్ల కలిగే ఉపయోగాలను సైతం వారికి జిఏడి పొలిటికల్ సెక్రటరీ వివరించారు. ఈ విధానం వల్ల సమాచారాన్ని పూర్తిగా సీక్రెసీగా ఉండొచ్చని కూడా ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే మరి ఇందులో మరి ఉద్యోగులకు సంబంధించి ఏం చెప్తారు అనేది చాలా ఆసక్తిగా ఎదురు చూసే పరిస్థితి అనమాట. ఎందుకంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం యూపీఎస్ అయితే తీసుకురావడం జరిగింది. దీన్ని బేస్ చేసుకొని మరి దాని మీద వీరి అభిప్రాయం ఏంటి, వైఖరి ఏంటి అనేది అయితే మనకి ప్రజెంట్ అయితే తెలిసే అవకాశం అయితే ఉంది క్యాబినెట్లోనే. అందుకే మనకి వీడియో ఈ వీడియో అనేది మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఉద్యోగ పెన్షనర్లు అందరికీ కూడా. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.